ఉండే విధానానికి కావచ్చు and the way you project in Bigg Boss, దానికి ఫ్యాన్ అయ్యారు. అండ్ నాకు తెలిసి ఇప్పుడు మీ డ్యాన్స్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయిపోయి ఉంటారు. First of all, congratulations.
Thank you, thank you. First of all, చదువుకోలేదని కూర్చున్నప్పుడు చదువుకోవచ్చు కదా. సో బేసిక్లీ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన ఒక్కొక్కరికి పేరు పేరున thank you so much. On stage and stage కింద ఉన్న వాళ్ళందరికీ, కెమెరా మిత్రులారా అందరికీ thank you so much for supporting and మీ టైంలో కొంచెం తీసి మా కోసం ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ అందరికీ thank you so much. Basically ఇక్కడ మీరు ఇచ్చిన ఒక సపోర్ట్, లవ్, దానివల్లే నేను కావచ్చు, ఇక్కడ ఉన్న ఎవరైనా కావచ్చు, ఇక్కడ దాకా వచ్చాం. Thank you so much. And thank you SSV Music Studios, Krishna garu and Shiv garu for believing in the song. Thank you so much singers for దాంట్లో ఒక జీవం నిండినందుకు. And thank you so much మా ఇద్దరిని నమ్మి మీరు ఈ ప్లాట్ఫామ్ ఒకటి మాకు ఇచ్చినందుకు thank you so much. And ఇంతసేపు ఓపిక పడి మీరు మా కోసం ఇక్కడ వచ్చినందుకు thank you, thank you, thank you very much. మన నజీర్కి ఇది ఎలా ఫస్ట్ సాంగ్, నా లైఫ్లో నా ఫస్ట్ 70 mm సాంగ్ ఇది. నాకు నిజంగా I mean నేను ఎప్పుడూ నా వర్క్ మీద నర్వస్ అవ్వలేదు. This the first time. అంటే నా ఫ్రెండ్స్తో, మీతో, I mean నా ఫ్యామిలీతో మీ ముందు నుంచో నర్వస్ అవుతున్నానంటే this is the first time. ఒక డ్రీమ్ కమ్ ట్రూ అనొచ్చు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికి. నాలాగా చాలామంది, కొంతమంది ఇక్కడ ఉన్నారు, చాలామంది చూస్తూ ఉంటారు. కొత్తతనం రావాలి, కొత్త టాలెంట్ రావాలి, దానికి మీ అందరి సపోర్ట్ ఇలాగే కావాలి అని కోరుకుంటూ మీ నిఖిల్ మాలేకల్ నుంచి thank you so much. మీరు ఉండడం వల్లే నేను ఇక్కడ ఉన్నాను. నేను షోలో వెళ్ళాను తప్ప గెలిచింది నేను కాదు, గెలిపించింది మీరు. కాబట్టి ఇంకా వచ్చే ప్రయత్నాలు మాత్రమే మేము చేయగలుగుతాం, దానికి సపోర్టు లవ్ మీరే ఇస్తారు, నాకు ఆ భరోసా ఉంది. Thank you so much. ఎక్కడికి వెళ్ళలేదు, అయిపోయింది, okay. So thank you so much అందరికీ. Thank you so much me patience, me time ఇచ్చినందుకు. Thank you, thank you, thank you so much and love you all. Thank you so much team, thank you so much మా కొరియోగ్రాఫర్, డాన్సర్స్, నా పిఆర్ఓ గణేష్, ఎవ్రీ వన్, ఇక్కడ ఉన్న ఒక్కొక్కరిని పేరు పేరున thank you so much. I love you all, thank you.
అంతేనా?